చెప్పండి.
చెప్పండి.
మీరు చెప్పండి, పర్లేదు.
మీరు చెప్పండి సెక్రటరీ గారు.
చెప్తే ఆయన మళ్ళీ ప్రశ్న వేస్తారా?
పర్లేదు, నేను చెప్తాను.
మీరు చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈ టీ నరసాపురం సొసైటీలో ఈరోజు ఆర్సిఎస్ వారి ఆదేశాల ప్రకారం చైర్పర్సన్ కమిటీగా డిసిసిబి జనరల్ మేనేజర్ గారు శ్రీమతి ఏ మాధవీమూర్తి గారు, అలాగే చైర్పర్సన్గా, అలాగే చిట్టిబొమ్మ శ్రీనివాసరావు గారు డిసిసిబి చింతలపూడి సూపర్వైజర్ గారు పర్సన్గా, విఎంఎస్ చంద్రబాబు గారు senior inspector Nuzvid sub division నుంచి పర్సన్గా వారిని కమిటీగా మనకి ఎన్నుకుని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క ఆదేశాల అనుసారం ఈ రోజున ఛార్జ్ తీసుకోవటానికి మన సంఘానికి వచ్చారు. ఈ కమిటీ సభ్యులు ఈ రోజున ఈ టీ నరసాపురం సొసైటీ చైర్పర్సన్ కమిటీగా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. తదుపరి వచ్చిన డిపాజిట్ హోల్డర్లు అయితే రైతు సోదరులతో కలిపి ఆ యొక్క సొసైటీలో ఉన్న ఆ యొక్క వివిధ రకాల సమస్యల మీద చర్చించడం జరిగింది. వాటన్నిటికి కూడా చైర్పర్సన్ గారు, కమిటీ మెంబర్ గారు, కార్యదర్శిగా నేను వారికి సమాధానం చెప్పడం జరిగింది. ఈ సంఘంలో ఉన్న సమస్యలన్నీ కూడా ఈ డిపాజిట్లు చెల్లింపులు కానీ, ఇక్కడ జరిగిన ఫ్రాడ్ మీద ఎంక్వైరీ పూర్తి చేసి బాధ్యతల దగ్గర నుంచి సొమ్ము రాబట్టడం కానీ ఒక 3-4 నెలల్లో పూర్తి చేస్తాము అని నేను చెప్తూ ఉన్నాను. పై అధికారుల ఆదేశాల ప్రకారంగా ఈ సంఘంలో కార్యకలాపాలన్నీ నిర్వహించవలసి ఉన్నాం. ఎందుకంటే గతంలోనైతే మంచి వైభవంగా ఉంది, కానీ ఈ సంఘం ప్రస్తుతం ఈ యొక్క కొన్ని ఇబ్బందుల్లో ఉంది. కాబట్టి ఆ సభ్యులందరికీ కూడా వారు కోరిన మేరకు వెంటనే డిపాజిట్లు చెల్లింపులు కానీ, ఈ వడ్డీల చెల్లింపులు ఇవి వెంట వెంటనే చేయటం కొంచెం అసాధ్యమైన పని. కానీ వాటన్నిటి పరిష్కారం కోసం మేము చర్యలు తీసుకుంటున్నాము. మీ అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు.